ధనుర్మాస షష్ఠి తిథి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క శీఘ్ర కథను తెలుసుకుందాము. షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించి సుబ్రహ్మణ్య స్వామి యొక్క జన్మ వృత్తాంతానికి సంబంధించిన ఈ శీఘ్ర కథను చదువుకుంటే చాలా శుభదాయకమని చెబుతారు. పురాణాలు ప్రకారం దక్షుడు యాగ సమయంలో సతీదేవి తనని తాను ఆత్మార్పణ చేసుకుంది. ఆ తర్వాత శివుడు ఏకాంతంలో తపస్సు చేయడంలో మునిగిపోయాడు. దాని కారణంగా సృష్టి శక్తిహీనమైంది. ఎప్పుడైతే సృష్టి శక్తిహీనమైందో రాక్షసుడు తారకాసురుడు లోకంలో తన శక్తిని చూపించడం మొదలుపెట్టాడు. దేవతలు ఓడిపోతూ వస్తున్నారు. భూమి అయినా స్వర్గమైనా అన్ని చోట్ల అన్యాయం ప్రబలంగా పెరిగిపోయింది. దీని కారణంగా దేవతలు తారకాసురుని అంతం కోసం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవుడు మాట్లాడుతూ శివుని కుమారుడు మాత్రమే తారకాసురుణ్ణి అంతం చేయడంలో